అబద్ధం ఆడిన దవడ పగిలిపోద్ది.
మొన్నటి నుండి అడిగాడు బగార్ రైస్ చేయి,
ఎందులే ఎందులే
అబద్ధం ఆడి
బగార్ రైస్ చేయని.
ఏందిరా
అయితే ఉమా అన్నది
ఏం చేస్తున్నావు వదిన? చదువుకొని పోదామా?
పచ్చిమిరపకాయలు అన్ని తొడియాలు తీసా. ఫ్రిడ్జ్లో ఖాళీకి లేదు వీళ్ళ ఫుడ్ కూడా.
అన్న ఇంటికి వచ్చి కూరగాయలు తెచ్చుకోపోతున్నావా?
బీరకాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర,
నేనంత రేణు నీ వీడియో ఆ మొబైల్ ఇవ్వు, తీస్తుంది వీడియో నీకు.
ఇంకా వైట్ రైస్ కడిగి పెట్టింది.
ఓకే, ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
అన్నయ్య మటన్ తీసుకొచ్చారనమాట. నిన్న మటన్ తిన్నాం, మొన్న చికెన్ తిన్నాం, మళ్ళీ ఈరోజు మటన్ తీసుకొచ్చారు. మీరు తిడతా ఉంటారు కదా, అదే మాకు కలిసి రావాలని కోరుకుంటున్నాం తిండి వీడియోలు అవి.
నీకోసమే పుట్టా.
ఇక్కడైతే రైస్ కడిగి పెట్టింది, నార్మల్ రైసే. బగారా రైస్ చేస్తుంది అంట, చందన చేస్తాడంట బగారా రైస్. చూడండి, బగారా రైస్ మటన్ కర్రీ. దీనికి కావాల్సినవన్నీ నేను ఒక కవర్ చూడండి, మసాలాలు కవర్ నిండా లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, షాజీరా, ఇది షాజీరా.
యాక్చువల్గా మేము ఏం వద్దు, మాకు ఏం వద్దని చెప్పినాం, కానీ వాళ్ళ ఇంటికి వచ్చిన అతిథులు వాళ్ళు చూసుకోవాలి కదా, అందుకే వండి పెడుతున్నారు. నేనేం అడగలేదు.
చిరాకుగా ఉంది అసలు, చండాలంగా ఉంది.
ఇక్కడ పొద్దున నేను పూరీలు చేశాను.
పూరీలు చేశారా?
పూరీలు మిగిలినవి ఇవన్నమాట. ఇందులో టమాటా చట్నీ చేసాము, మూత రావట్లేదు ఇది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి లడ్డూలు
నేను అన్ని పెట్టేసా ఫ్రిడ్జ్లో.
Thank you వదినా.
లడ్డూలు లడ్డూలు పట్టట్లేదు మూత.
ఏంటి కలరా? ఇది తీయటానికి కలర్ లేదు.
ఓకే,
బీరకాయ ఎవరు తింటారు?
అయిపోయింది అనమాట. ఇంకా
బగారా రైస్ నేనేం అడగలేదు, అయినా వాళ్ళు చేస్తున్నారు.
అబద్ధం ఆడిన దవడ పగిలిపోద్ది.
మొన్నటి నుండి అడిగాడు బగార్ రైస్ చేయి,
ఎందులే ఎందులే
అబద్ధం ఆడి
బగార్ రైస్ చేయని.
ఏందిరా
అయితే ఉమా అన్నది బాస్మతి రైస్ లేవన్నది ఇంట్లో.
బీరకాయ కొట్టిండు. తిను.
మీరు పెద్ద తినే వాళ్ళలాగా అంత తిన్నే తినరు, మళ్ళీ
అడగలే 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 అబద్ధం ఆడతావు.
నేనేం అడగలేదు, ఇగో ఈడే చేస్తాడు.
అడగలే వేరే.
అయ్యా
తెగ తిన్నట్టు బిల్డప్ ఇస్తారు.
ఎరగొట్టిండు బీరకాయ.
మా దీవెన కాడ వచ్చి మామ నువ్వు బగారా రైస్ తినవు కదా, వాడు నేను తింటున్నా ఈ మధ్య ఏం చేయను.
ఈయన కూడా అంత ఇష్టంగా తిండు, ఆశ అంతే.
అన్ని అబద్ధాలే, తిండి పోతూ పరమ తిండి పోతూ.
తినేది ఉండదు, పాడు ఉండదు, కానీ అది చేయి ఇది చేయి, అందులో 2 తినడం 3 తినడం ఆడవాడేయడం, కానీ కావాలి.
మా ఆయన ఏం తిన్నాను?
ఎక్కువ
మళ్ళీ ఆయన అసలు ఏం తిండండి పాపం.
2 ఇడ్లీలు, 2 దోశలు, 2 సార్లు టీ ఇస్తే చాలు ఇక అంతే. మధ్యాహ్నం వేడి వేడిగా అన్నము, ఈవినింగ్ వేడి వేడిగా అన్నం.
మధ్య లంచ్ ఉండదు, డిన్నర్ ఉండదు, ఏం ఉండదు, జస్ట్ అంతే.
నేను డ్యూటీకి
మనలాగా కాదు, మన నెంబర్ వస్తుంది. ఇందులో అన్నీ ఏమేమో ఉన్నాయి ఇంగ్లీష్లో, అవి మనకి రావు. మా దీవెన్ స్నానం చేశాడు పొద్దుటి నుంచి, ఆడి ఆడి ఇట్లా అయిపోయాడు.
ఆ మొహం అంతా చూడు ఎట్లా ఇంత అయిపోయింది.
ఫోన్ వస్తుంది, వేణుగారి ఫోను.
ఆడుకుంటేనేమో పిల్లలు ఆడుకుంటారంటారు, ప్లేస్ లేకపోతేనే చిన్న ఇల్లు ప్లేస్ లేదంటారు. రెండు మాటలు మీవే.
చూసారా, సుంతవన వాళ్ళ పెద్ద ఇల్లు డబల్ బెడ్రూమ్ అని మళ్ళీ అన్న చూసారా, మీది చిన్నిల్లు చిన్నిల్లు అని ఎంతగానో మరి మమ్మల్ని అవమానిస్తున్నారు చూసారా.
పిల్లలు అదివే నీకు పెద్ద ఇల్లు కావాలని ఉంది కదా, నీకు క్రికెట్ ఆడుకోవాలని ఉంది, పెద్ద ఇల్లు కావాలని ఉందా లేదా చెప్పు దీవెన్, ఓపెన్ చెప్పు.
చూసారా, నేను ఆల్రెడీ వీడియో అదే పెట్టానండి టైటిల్, మా చిన్నిల్లు అని అవమానిస్తున్నారు చూడండి మమ్మల్ని.
ఎవరు అవమానించట్లేదు, నీ కొడుకే అవమానిస్తున్నాడు.
మీకు చిన్నిల్లు అయినా మీ సొంత ఇల్లు, మాకు ఇల్లు లేదు వాకిల్లు లేదు.
మరెందుకు మీ చిన్నిల్లు మీ
తిరుగుతా ఉన్నాం,
నా అల్లుడి కోసం
చిన్నిల్లు
ఇల్లు పెట్టుకొని
చెప్పా.
చిన్నిల్లు?
తిరుగుతా.
దా ఉన్నావు.
చిన్నిల్లు చిన్నిల్లు అని మమ్మల్ని ఇట్లా చేస్తున్నారు చూడండి.
అమ్మ స్నానానికి వెళ్ళింది.
మమ్మీ స్నానంకి వెళ్ళింది.
ఇదేంది ముక్క
మామ కనిపించింది.
ఏంటి
ఇల్లు లేదన్నారు కదా, అట్లే ఉండండి, ఎక్స్ట్రా మాట్లాడకండి.
ఇలాచి?
ఇల్లు లేదని
చూడండి. మీ ఖమ్మంలో పెద్ద ఇల్లు ఉంది ఖమ్మంలో, వాళ్ళకి పెద్ద ఇల్లు ఉందని మాది చిన్న ఇల్లు అని మమ్మల్ని అవమానిస్తున్నారు చూడండి.
అయితే మీరు ఇక్కడే ఉంటారు
లేదు, దీవెన గాడు వచ్చింది కానని,
అనండి అనండి, ఎన్ని రోజులు అంటారో చూస్తాం మీ చిన్నిల్లు చిన్నిల్లు అని.
దీవెన గాడు వచ్చింది కానని పెట్టాడు
2027 ఆగండి,
మిడిల్లో కొంటాం మేము.
కొనుక్కోండి మిడిలో చివరి
అమ్మ చెప్తుంది
హైదరాబాద్ మిడిల్లో ఉంటాం. ఏంటండి ఏమైంది?
చివర్లో కొనుక్కోండి మీరు.
ఏమైంది?
ఖచ్చితంగా అవుతుంది చూడండి సొంత ఇల్లు.
వాళ్ళు ఒకరు ఆడుకుంటున్నారు, నేను ఒక్కనే చేయాలి.
ఏం ఆడుకుంటున్నారు వాళ్ళు?
వాళ్ళందరూ కూర్చొని ఆడుకుంటున్నారు, నీకేమైందిరా?
ఈడు కూర్చోవడం ఆడుకోవడం ఇష్టం ఉండదుగా.
కాళ్ళు నొప్పి వస్తుందని చెప్తున్నావుగా,
కాదు, నాకు గేమ్ రాదు.
నేర్చుకో.
నేర్చుకో.
దీవెన అయితే కొద్దిసేపు ఆడితే కాళ్ళు నొప్పులు చేతులు.
దాన్ని నేర్పించమని చెప్తారా? దా వాళ్ళకి చెప్తారా? నువ్వు ఏదైనా నేర్చుకోగలుగుతావు నాన్న, నీకు వచ్చేస్తుంది చూడు.
అక్కడ పాయింట్స్ అయిపోయినాయి.
నేను నేర్పిస్తాను, నేర్పించమని చెప్తారా?
ఇది రైతులు పెడితే ఇంకా పెట్టాలి
ఇగోండి మా కన్నయ్యకి నేర్పించిన ఆట. నీకు ఇది నచ్చితే ఇది కొనుక్కోవచ్చు.
బిజినెస్.
నువ్వు కొనుక్కుంటే
డబ్బులు
నేనే బ్యాంక్ మేనేజర్.
డబ్బులు బ్యాంక్ ఇస్తారు, ఫస్ట్ అందరికి షేర్ చేయాలి.
అమ్మో నిన్ను పెట్టేదా మేనేజర్గా?
1500 ఇస్తుంది.
సో ఈ బ్యాంక్ దీన్ని
క్యాషియరా?
అప్పులు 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 ఇస్తా.
ఇది నువ్వు కొనుక్కున్నావు అనుకో, దీంట్లోకి ఎవరు వచ్చినా నీకు రెంట్ పే చేస్తారు వాళ్ళు.
అరే హో బ్యాంకు
ఓకే అంతే.
నాకు అర్థం కాదు.
వెరీ గుడ్.
ఇది నువ్వు సరే సరే,
ఆడుతా ఉంటే అర్థమైంది.
మేము చూసి ఫస్ట్ చూడు దీవెన ఒకసారి చూడు.
ఫస్ట్ నువ్వు ఆగు ఒక్క నిమిషం, నువ్వు వేదాంతికి వెళ్ళి ఉండు. ఓకే, సపోర్టర్గా ఉండు, తను సలహా ఇస్తూ ఉంటాడు. ఓకే, ఇద్దరు మాట్లాడుకొని కొనుక్కోండి. ఓకే, ఎవరికైనా సపోర్టర్ ఉండాలి దీంట్లో, బ్యాంక్ బిజినెస్.
బాగుంటుంది.
మొత్తం సరిపోయింది.
ఎక్కడ పెట్టింది ఇది?
వేదాంత్ చెప్పు,
మీ దగ్గరే ఉంది.
దీవెన్కి చెప్పు.
యోధా ఇటు పక్క ఏంటి? యోధా ఇది నార్మలేనా?
ఏంది వాళ్ళ ఇంటికి వచ్చి మనమే, వాళ్ళు ఎవరు లేరు, మనమే.
అదే అంటే నేను ఏంది ఎవరు లేరు.
చేసుకోపోండి. ఈ ఇల్లు మాది
ఒక పూరి ఇవా
నాకు కూడా ఆకలి అవుతుంది.
కాదు.
లడ్డు తింటా అన్నారు కదా నైట్.
బగారా అయితే ఏం చేయాలి?
ఇగో తాలింపు చేసి దీంట్లో గుమ్మరిచ్చేసి మూత పెడితే ఉడికి.
ఉడుకుతుందా? ఫస్ట్ మటన్ పెట్టేస్తా, అప్పుడు బగారా రైస్ అప్పటికప్పుడు చేసుకోవచ్చు.
ఏం తిన్నారు అదిగో మటన్
పెట్టింది పోయింది, కడిగిందిగా.
ఉత్తదే తింటావా?
ఈ పూరి గిన్నె
అదే
చట్నీనా?
అలా వస్తాను పాప గిన్నెలను రుబ్బుతున్నా మళ్ళీ.
వీడియో చేయాలి నేను వాళ్ళకి. దా మాది వీడియో వాళ్ళకి, నేను వాళ్ళకి వీడియో చేయాలి.
ఇగో రేణు అయితే
అయిపోతుంది.
నేను స్నానం చేసి వస్తా.
స్పెషల్గా కుక్కర్లో అన్నం వండుతుంది.
హెల్ప్ చేయాలి.
మన దాంట్లో వీడియో తీసుకోండి.
ఇంతసేపు చేసాగా.
వద్దు, మన దాంట్లో ఏమొద్దు మనకి.
ఈడ కూడా మా సొంత కిచెన్లోనే.
కిచెన్ రాసి ఇచ్చారు నాకు కొంతసేపు.
అంటే ఏం లేదండి, అంటే అందరం చాలా మంది ఉన్నాం కదా, ఒకరికి ఒకరు హెల్ప్ చేసుకొని. రేణు ఒక చేయాలంటే పాపం కంగారు కంగారు పడుతుంది రేణు.
నా డ్యూటీ అయిపోయింది. వడ్డించేటప్పుడు డ్యూటీ మళ్ళీ అది. పొద్దున బ్రేక్ఫాస్ట్ అయిపోయింది నాది, లంచ్ వడ్డిస్తాను, డిన్నర్ రేణు సుంతా వదింది వంటలు.
లంచ్ ఏమో చందిగారిది. కిచెన్ చిన్న కిచెన్.
పిల్లలకి చిన్నగానే కట్టుకున్నారు, మనకే పెద్ద కావాలి ఎటువైనా కిచెన్ పెద్ద.
మామూలుగా కిచెన్లో చాలా మంది ఇప్పుడు
ఇది సరిపోయింది కానీ రేణు సామాన్లు ఎక్కువ ఉన్నాయి డబ్బాలు, నాకైతే మస్తు మస్తు అవుతున్నాయి.
మనం ఎక్కువ ఏం పెట్టాం, అన్ని పైకి ఎక్కిస్తాం కదా సామాన్లు.
ఇవన్నీ ఈ లైటింగ్ బాగుంటుంది ఇక్కడ. ఏది
అక్కడ అనుకుంటా లెఫ్ట్ సైడ్.
ఇదనమాట మా ఇల్లు, కొత్తగా తీసుకున్నాం.
రెంట్ తీసుకున్నాం. ఎంత వచ్చేసి 20,000.
మా అమ్మ మంచి సోఫా మీద కూర్చొని పూరి తింటుంది.
కానీ మా మదర్నే కోరిక ఎప్పుడు నేను మీరిద్దరు హాయిగా సోఫా వేసుకొని టీవీ పెట్టుకొని కాలు మీద కాలు వేసుకొని ఫ్యాన్ వేసుకొని కూర్చొని టీవీ చూడాలన్న కోరిక ఎప్పుడు నెరవేరుద్దాం.
ఇంత రాసుందా?
వచ్చా ఏడే ఉన్నాను కిచెన్లోనే.
అది కాదు, వేణు వాళ్ళకి వీడియో మొబైల్ అయితే
ఫోన్ ఏది నాకేం తెలుసు.
ఇదే
నేను వాళ్ళు దేంట్లో తీస్తారు అప్పుడు ఫుల్ అయిపోయిందంట.
సార్ నా దాంట్లో తీయలే, వాళ్ళకి షేర్ చేయొచ్చు, వెయిట్ డ్రాప్ చేయొచ్చు. మైక్స్ ఏవి?
మైక్స్ ఇందా ఛార్జింగ్ పెట్టొచ్చా?
రూమ్లో ఉంది, రేణు స్నానానికి వెళ్ళింది. దేంట్లో పెట్టారు ఛార్జింగ్?
ఇదిగో ఇక్కడ ఈ రూమ్లో, చిల్డ్రన్స్ రూమ్లో,
కాదు, రేణు వెళ్తే డోర్ వేసిందా?
డ్రెస్ చేసుకోవాలంటే
దీంట్లో చిల్డ్రన్స్ దాంట్లో.
అందుకే డోర్ వేసుకున్నాను.
మైక్ రా.
అవును దీంట్లో ఉంది, సిబిలో.
దాని మీద ఉంది షర్ట్ వేరే మీద.
లైట్ వేసుకో.
అన్న మా ఫోన్లో నన్ను వీడియో రేణు వాళ్ళు ఇది ఆఫ్ చేసి
తీసుకున్నా, ఆగు, వస్తున్నా ఆగు.
మటనా?
ఇక దీంట్లో పీస్తుందా?
ఓకే అండి, ఇంకా వీలైతే వంట వీళ్ళు చేస్తారు. వీళ్ళ వీడియోలో ఉంటుంది, వీళ్ళ ఛానల్లో ఉంటుంది, శ్రీవారి వంట శ్రీమతి ఛానల్లో కానీ, శ్రీవారి వంట శ్రీమతి ఛానల్లో ఉంటుంది. చూడండి తినేటప్పుడు మళ్ళీ మనం.
ఎక్కడికి వచ్చినా వంట వచ్చినప్పుడు తప్పించుకోలేము మనం. ఎంత తప్పించుకోవాలన్నా దేవుడు మనకి ఇక్కడ రాశాడు దేవుడు.
అందుకే నేను నేర్చుకోలేదు.
మా ఆయన 2 వంటలు నేర్చుకున్నారు లాస్ట్ మంత్ లో.
అప్పుడప్పుడు
టమాటా కూర, బెండకాయ కూర, కాదు
పాలకూర, టమాటా
కిచిడి,
పాలకూర కూర,
వండట్లే,
కిచిడి కాదు సేమియా ఉప్మా,
దొండకాయ కూర, కిచిడి,
సేమియా ఉప్మా పాలకూర 2 నేర్చుకున్నాడు. టీ పెట్టడం నేర్చుకున్నాడు. అది నేను దాలేదనుకోండి మా దీవెన్ బాబుకి.
వన్ వీక్ టీ బాగాలేదని చెప్తుంది చూసావా?
మా ఆయనకి టీ పెట్టడం రాదు. సేమియా ఉప్మా బాగా చేశారు, పాలకూర కూడా పర్లే.
ఆలుగడ్డ కూడా బాగానే చేసుకుంటారు.
చేసుకుంటారా మీరు? మీ వరకు మీరు.
ఎందుకు ఆనంగోళ్ళు అంటారు వంటలు చేస్తే? మీ ఆయన మొగంగోడిగా ఉండని రాదు.
అంటే ఇప్పుడు అయితే హోటళ్ళల్లో రెస్టారెంట్లో వంట
ఎందుకు నన్ను చాలా మంది బెటరు, అరే ఆనంగోడిగా వంటలు చేస్తావు అంటారు.
క్యాటరింగ్ చేసే వాళ్ళంతా ఆడంగుల్లా మరి నీ వంట అసలుకి చెఫ్లు అందరూ జెంట్సే ఉంటారు.
వాళ్ళు జాబ్ ప్రొఫెషనల్ చేస్తారండి. ఇది కూడా
ఓకే,
హోటల్ మేనేజ్మెంట్ చేస్తారు, దానికి సపరేట్గా కోర్సు చదువు దానికి. ఓకే అండి, ఇంకా ఇంతటితో ఈ వీడియో అయితే మాది ఇక్కడ అయిపోతుంది.
హలో అండి, అందరికీ నమస్కారం, welcome.
Thank you. Okay అండి, లంచ్కి అయితే రెడీ అయిపోయినాము. చాలా టైం అయింది, ఆల్రెడీ లేట్ అయింది.
ఇది జున్నులాగా
అయినా సరే ఎవరికి ఆకలి అవ్వట్లేదు, అందరూ ఆడుకుంటున్నారు వీళ్ళకి.
పెరుగు అంటే జున్నులాగా ఉంది. లే లే చేపెట్టు చేపెట్టు.
యాక్చువల్గా మేము బెడ్రూమ్లో ఇక్కడ చాపేసుకొని తింటున్నాం అండి, ఏమనుకోవద్దు, ఎందుకంటే హాల్లో వేడిగా ఉంది, ఇక్కడేమో ఏసీ ఉంది. ఇక పిల్లలకి ఇక ఇక్కడ వేసారు. ఇక్కడ పెరుగు, పెరిగే, అది పెరిగే డాడీ,
ఏంటది? అది మరి పెరుగు,
అది నైట్ది
ఇది పెరుగు.
ఇప్పుడు తెచ్చింది.
ఏ దీంట్లో దాని ఈ బాక్స్ లో నుంచి దీంట్లో ఎట్లా వెళ్తారు?
అది బాక్స్ తెచ్చిర్రు. ఓకే, మళ్ళీ మన వీడియో కంటిన్యూ చేద్దాము. అన్ని తీసుకొస్తున్నారు వీళ్ళు ఇంకా అక్కడి నుంచి.
ఇప్పుడు ఇక్కడ కూర్చొని తినాలి తెలుసా మీకు?